అందరికీ నమస్కారం అండి. సాగర్ హైవేలో 38 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. ఇది హైవే నుంచి 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ఇది నల్లగొండ జిల్లా రంగారెడ్డిగూడెం దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అవుతుందండి. హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 100 నుంచి 110 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అలాగే ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలోనే వచ్చేస్తుందండి, విత్ ప్రైస్ తోటి కూడా. అండ్ మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మేము తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ దగ్గరుండి మీకు చూపించి, దాని తర్వాత ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ తీసుకొచ్చి అంతా వెరిఫై చేసుకున్న తర్వాత మీకు డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. ఈ ఏరియాలో ఇంకొక 5 టు 6 కిలోమీటర్స్ దూరంలో పోతే ఒక 75 ఎకర్స్ ఒక ప్రాపర్టీ ఉందండి. అది జస్ట్ 25 ల్యాక్స్ పర్ ఎకర్ చొప్పున ఉంది ప్రాపర్టీ. అది కూడా డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది ప్రాపర్టీ. చాలా బాగుంటుందండి ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీలో కూడా వాటర్ సోర్స్ కూడా ఉంది. అండ్ ఈ ఏరియాలో అంత పెద్ద ప్రాపర్టీ కాకుండా చిన్న ప్రాపర్టీస్ కూడా మా హ్యాండ్లో ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 5 ఎకర్స్, మీ బడ్జెట్ని బట్టి కూడా మేము ప్రాపర్టీ చూపెట్టగలుగుతామండి ఈ ఏరియాలల్లో. సో మీరు ఒకసారి ఈ ప్రాపర్టీ విజిట్కి వచ్చినప్పుడు ఒక ప్రాపర్టీ కాకుండా నాలుగైదు ప్రాపర్టీస్ అయితే మేము చూపెడతామండి. ఎందుకంటే ఒక ప్రాపర్టీతో మనం డిసైడ్ కాలేం కాబట్టి, ఎందుకంటే చుట్టుపక్కల ప్రాపర్టీస్ కూడా మనం కంపేర్ చేసుకున్న తర్వాతనే ఒక ప్రాపర్టీని కొనాలనుకుంటాము కదండి. సో అందుకే మేము ఒక ప్రాపర్టీ కాకుండా చుట్టుపక్కల ప్రాపర్టీస్ అయితే చూపిస్తామండి. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ చూపిస్తాం, అండ్ కొంచెం దూరంగా ఉన్న ప్రాపర్టీస్ కూడా చూపిస్తాం. మంచి ప్రాపర్టీస్ అయితే తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 38 ఎకరాలండి. ఈ 38 ఎకరాల్లో బత్తాయి తోట ఉంది, కొంతవరకు ప్యాడీ పండిస్తున్నారు, అంటే వరి పంట వేస్తున్నారు. అండ్ కొంతవరకు దొండపందిరి ఉందండి, కాయకూరగాయలు పండిస్తున్నారు. సో ఈ ప్రాపర్టీలో వాటర్ సోర్స్ కూడా ఉందండి. ఒక మూడు బోర్లు ఉన్నాయి, ఒక బావి కూడా ఉందండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ క్రాప్ కూడా చాలా బాగా వస్తుందండి తోటకి, బత్తాయి తోట. సో ఇందులో ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉందండి. సో లేబర్స్ ఉండడానికి సపరేట్ ఉంటుంది. అండ్ మనం ఎప్పుడన్నా వెళ్ళి ఉండాలనుకున్నా కానీ మనకు సపరేట్గా ఉంటుందండి. అండ్ ఆ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది, చాలా బాగుంటుంది ప్రాపర్టీ. అండ్ ఒకసారి మీరు విజిట్ చేస్తే కూడా మీకు అర్థమవుతుందండి ప్రాపర్టీ ఎంత బాగుందో అనేది. అండ్ ఈ ఏరియాకి రావాలనుకున్నా కానీ మనం సాగర్ హైవేలో రావాలండి. సాగర్ హైవే అంటే ఇప్పుడు ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి నగర్, ఇబ్రాహీంపట్నం, యాచారం, మాల్, చింతపల్లి, మల్లెపల్లి, మల్లెపల్లి నుంచి రంగారెడ్డిగూడెం అండి. స్ట్రైట్గా వస్తుంటే మనం డైరెక్ట్ వస్తుంటాం. అండ్ ఇక్కడ నుంచి మనకు నాగార్జున సాగర్ కూడా చాలా దగ్గర అవుతుందండి. నాగార్జున సాగర్ ఆల్మోస్ట్ 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ఆ ప్రాపర్టీ దగ్గర నుంచి. సో వీకెండ్స్ మనం వెళ్ళినా కానీ చాలా బాగుంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 40 లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారండి. 40 ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుందండి.
సో ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అని చెప్పాను కదండి. సో అవి 1 ఎకర్ నుంచి కూడా మన దగ్గర బ్లాక్ టాప్ రోడ్కున్న ప్రాపర్టీస్ ఉన్నాయి అండ్ మట్టి రోడ్కున్న ప్రాపర్టీస్ ఉన్నాయి. అయితే ఈ 38 ఎకర్స్ మట్టి రోడ్కే ఉంటుందండి. మట్టి రోడ్ అంటే మరీ అంత దూరం ఏం కాదండి. హైవే ఇప్పుడు ఏదైతే డాంబర్ రోడ్ ఉంటుందో డాంబర్ రోడ్ నుంచి సెకండ్ ప్రాపర్టీ అండి. ఇప్పుడు డాంబర్ రోడ్ నుంచి కంప్లీట్గా నక్ష రోడ్ ఉంటుంది. మళ్ళీ అదే మనం అండర్స్టాండింగ్ రోడ్ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకొని పెట్టుకున్న రోడ్ అయితే కాదండి, డైరెక్ట్ నక్ష రోడ్కే ఉంటుంది. నక్ష రోడ్ కూడా ఫేసింగ్ బాగానే ఉంటుందండి, ప్రాపర్టీ బాగానే ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత చుట్టుపక్కల ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత రోడ్ ప్రాబ్లమా లేకపోతే డాక్యుమెంట్ పరంగా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటానండి నేనైతే. సో చుట్టుపక్కల ఈ ప్రైస్ ఇంత మనకి ఇక్కడ ఇంత దూరం వస్తున్నాం, మరి ఇంత దూరంలో ఇంత ప్రైస్ ఉందా లేదా అనేది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. చుట్టుపక్కల మేము ఉన్నప్పుడు కాకుండా మేము లేనప్పుడు కూడా మీరు ఒకసారి మళ్ళీ ప్రాపర్టీ విజిట్ చేసి, విజిట్ చేసిన తర్వాత చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి మేము ప్రాపర్టీ అయితే మాట్లాడిపిస్తామండి. సో అలాగే ఈ ఏరియాలో 1 ఎకర్ నుండి కూడా ఇప్పుడు ఇది కొంచెం తోట ఉంది కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉందండి. ఒకవేళ తోట కాకుండా డ్రై ల్యాండ్ కావాలి, ఓపెన్ ల్యాండ్ కావాలనుకుంటే 30-35 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ వస్తాయండి. డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్ కూడా ప్రాపర్టీస్ వస్తాయండి. అంటే ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటాయండి. దూరం వెళ్ళే కొద్దీ ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. ఒకవేళ హైదరాబాద్కి దగ్గరలో ఉందనుకోండి, ప్రాపర్టీ ప్రైస్ అనేది పెరుగుతుందండి. సో ఇదంతా కొంచెం ఆలోచించుకొని రండి. అండ్ ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీస్ అయితే మీకు చూపించి పంపించే బాధ్యత నాదండి. సో మీకు డిసప్పాయింట్ కాకుండా అరే ఇలాంటి ప్రాపర్టీస్ ఏం చూపెడుతున్నారని చెప్పేసి కాకుండా మంచి ప్రాపర్టీస్ అయితే చూపించి పంపిస్తానండి. ఎందుకంటే నేను ఒక మంచి ప్రాపర్టీస్ మీకు చూపిస్తేనే కదా నాకు ఒక రూపాయి వస్తుంది, మీకు ఒక లాభం వస్తుంది అనేది. ఎందుకంటే మీకు ఏదో ఒక ప్రాపర్టీ చూపించి పంపించినాం అనుకోండి, అది ఎట్లా సెట్ కాదు. మళ్ళీ మీ ఇంట తిరిగి మీ టైం వేస్ట్ చేసి నా టైం వేస్ట్ చేసుకోలేను. మీరు ఒకవేళ నాకు ఫోన్ చేసి నా రిక్వైర్మెంట్ ఇది, నాకు 2 ఎకర్స్ కావాలి, లేకపోతే 5 ఎకర్స్ కావాలి, ఒక 10 ఎకర్స్ కావాలి, నాకు వెంచర్ పర్పస్లో కావాలి, లేకపోతే ఫామ్ ల్యాండ్ పర్పస్లో కావాలి, లేకపోతే నాకు agriculture పర్పస్లో కావాలి, ఎలా కావాలన్నా మాకు కాల్ చేయవచ్చండి. మేము దగ్గరుండి మా దగ్గర ఉంటే మాత్రమే చెప్తామండి. మళ్ళీ అది కూడా చెప్తున్నాను, ఒకవేళ మా దగ్గర రెడీగా ఉంటే ఉన్నాయి సార్ రండి అని చెప్పేసి చెప్తాము. లేదు అనుకుంటే మాత్రం టైం ఇవ్వండి సార్, టైం చూసుకున్న తర్వాతనే చెప్తామని చెప్పేసి కూడా చెప్తాం సార్. సో ప్లీజ్ మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. నేను అయితే ప్రాపర్టీ మీకు డిసప్పాయింట్ కాకుండా మీరు అనుకున్న రేట్లో నా దగ్గర ఉంటే మాత్రం మీకు డిసప్పాయింట్ కాకుండా నేను ప్రాపర్టీ అయితే చూపించి పంపిస్తానండి. నేను ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవేలో ప్రాపర్టీ డీల్ చేస్తుంటాను, అలాగే విజయవాడ హైవేలో డీల్ చేస్తుంటాను, సాగర్ హైవేలో కూడా డీల్ చేస్తుంటానండి. ఈ హైవేస్లల్లా మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా, వెంచర్కి సంబంధించిన ప్రాపర్టీ కావాలన్నా నాకు చెప్పొచ్చండి. నేను అవి చూసి డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిన తర్వాతే మీ దగ్గర ప్రాపర్టీ తీసుకొస్తానండి. సో మీరు ఒక్కసారి నాతో జర్నీ చేస్తే నేనేంటో మీకు కూడా అర్థమవుతుందండి. సో నాకు కూడా ఒక టీం ఉంటుంది, ఆ టీం ప్రకారంగానే నేను ముందుకు వెళ్తానండి. So thank you, thank you so much. అలాగే ఇలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా చూసుకున్న తర్వాత ఒకవేళ ప్రాపర్టీ ప్రాబ్లం లేదు, అంత క్లియర్గా ఉందనుకుంటేనే మాత్రం మా ఛానల్ అప్లోడ్ చేసుకొని మా దగ్గర ఉన్న బయ్యర్స్, ఇప్పుడు నాకు ఫోన్లు చేస్తుంటారు కదా, నా దగ్గర ఉన్న బయ్యర్స్కి నేను డైరెక్ట్ ప్రాపర్టీ పంపిస్తాను. సో ఆ ప్రాపర్టీ వాళ్ళకి నచ్చితే మీకు వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తానండి. Thank you, thank you so much.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. Thank you.